Addanki MLA Gottipati Ravikumar నేడు చిలకలూరుపేటలోని తన నివాసం నుండి ర్యాలీగా బయలుదేరి సంతమాగులూరు మండలం మక్కెనవారిపాలెం గ్రామం నుండి ప్రారంభించిన ఎన్నికల ప్రచారం. ఈ కార్యక్రమంలో మండల, గ్రామ, వివిధ విభాగాలకు చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఇంటింటి ప్రచారం చేపట్టారు.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న, స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న,
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు,
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు, ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేషు అన్నతో గదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగదిలిండు చంద్రన్న సారథిలో లోకేష్ అన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న,
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న.
అరరే అద్దంకి పల్లె పల్లె సేవలెన్నో చేసినాడు, జనం మెచ్చ నాయకుడు, జనమే తన బలమనుకునే నిస్వార్థ సేవకుడు,
నిస్వార్థ సేవకుడు.
జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అన్యాయాన్ని చూసనంటే సహించడు రవి అన్న, అందరి బంధువుడు తాను, అలుపెరుగని నాయకుడు, అమృత అస్తుడు రన్నా.
అమృత అస్తుడు రన్నా, అమృత అస్తుడు రన్నా.
అరే క్వారీలే మూయించిన, ఫ్యాక్టరీలే మూయించిన, కేసులెన్ని పెట్టినా వెనుతిరగని నాయకుడు గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న.
ఏ జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
రాష్ట్రం విభజించాక నువ్వు మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే అక్కున చేర్చి దిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న.
E song mixed by Mahesh Media.
నుంచి బీసీ కాలనీ నుంచి ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేశాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేస్తాం అనేది ప్రజల్లో తీసుకెళ్ళడం కోసం ఇవాళ ఈ కార్యక్రమం చేశాం అనమాట. ఒక 5 సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ అవకాశం ఇచ్చారు. ఈ రాష్ట్రాన్ని ఏ విధమైన పరిస్థితిలోకి తీసుకొచ్చారో మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
చాలామంది యువకులు చదువుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయారు. అన్నీ మోసపూర్వకమైన హామీలు మోసం చేయటమే కాకుండా మళ్ళీ హామీలన్నీ నెరవేర్చామని కూడా మరొక మోసపూరితమైన ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. వీటిని అన్నింటిని తిప్పికొడతా ప్రజల్లో తిరుగుతూ ఉన్నాను. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు రేపు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా 175కి 160 స్థానాలతోటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి కూటమి, ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా వచ్చిందని చెప్పి, అదేవిధంగా దాంతోపాటు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చింది. రాబోయే రోజుల్లో గతంలో ఏ విధమైన పూర్వ వైభవం ఉందో అదేవిధంగా రాష్ట్రంలో కూడా మళ్ళీ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇవాళ గతంలో మేము సైకిల్ యాత్ర చేశాము, తర్వాత ప్రజల్లోకి వెళ్ళి భవిష్యత్ గ్యారంటీ చేశాము. మళ్ళీ ఇప్పుడు ఎన్నికల ప్రచారం మక్కినపాలెం నుంచి స్టార్ట్ చేశాము. ఎన్నికల కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఇవాళ పనిచేస్తున్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజులు ఈ కూటమి 170 స్థానాలకి 160 స్థానాలతో ఖచ్చితంగా విజయం సాధించిందని చెప్పి ధీమా వ్యక్తం చేస్తాం.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.